Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన దినం పదిహేనవ తేదీ ఆరో నెల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ పునరుద్ధాన దినంలో ఆ దేవదేవుని మహాకృపాక్షేమను బట్టి మీ అందరికీ పునరుద్ధాన ఆశీర్వాదములు మెండుగా ప్రభు కుమ్మరించుగాక. బాగున్నారా ప్రియులారా? ఈ పునరుద్ధాన దినంలో మనమందరము ఏకోజామునే ఆ దేవదేవుని ముఖదర్శనం చేయాలని నా ఆశ. ఆ ప్రభు ముఖదర్శనం చేశారా? ఆయనతో మాట్లాడారా? ఆయన మీతో మాట్లాడారా? మన తండ్రితో కుమారుల సంబంధాన్ని కలిగి ఉండాలి ప్రియులారా. ఈ భక్తి భావం అంటే తండ్రి కుమారుల సంబంధం. ఇది రక్త సంబంధము కంటే ఆత్మీయ సంబంధం చాలా ఉన్నతమైనది. ఈ ఆత్మీయ సంబంధము కలిగి ఆ ప్రభువును మనము ప్రార్థించాలి. ఆయన యందు మనము భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడు మన హృదయానికి ఎంతో ఆనందం, ఎంతో సంతోషం. పిల్లరా, ఈ లోకంలో చాలామంది అనుకుంటారు, నాకు సకలము సమకూరిస్తే నేను ఏం కావాలనుకుంటే జరగాలి, ఆ పరిస్థితి నాకుంటే నాకంటే హ్యాపీగా బ్రతికే వాళ్ళ లోకంలో ఎవరూ లేరు అని అని ఊహిస్తారు. సరేనండి, సకల సంపదలతో తులతూగుతూ ఉన్న ఓ శ్రీమంతుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు సంతోషంగా ఉన్నావా? నీ డబ్బు నీకు సంతోషం ఇస్తుందా? నీ వ్యాపారం నీకు సంతోషం ఇస్తుందా? నీ పరిశ్రమలు నీకు సంతోషాన్ని ఇస్తున్నాయా? ఎలా ఉంది నీ జీవితం? నువ్వు కట్టుకున్న బిల్డింగులు, నువ్వు కొన్న కోట్ల విలువ రూపాయల విలువైన కార్లు, నీకున్న బంగారం, నీకున్న సర్వ సంపదలు నీ ఆత్మకు సంతోషాన్ని ఇస్తున్నాయా? నువ్వు సంతోషంగా జీవించగలుగుతూ ఉన్నావా అనేది ఒకసారి మనం అడిగితే ఆయన చెప్పే జవాబు ఏమై ఉంటుందని మీరు ఊహిస్తూ ఉన్నారు? ఓ నాకే I'm be happy అని అనగలడా? నో. ఎక్కడ ఆ క్షణం తీరిక లేదు, మనశ్శాంతి లేదు, ఎప్పుడు టెన్షను, కంటారా నిద్రపోవాలంటే నిద్ర రావడం లేదు. మరలా హంసతూలికా పాన్పులు ఉన్నాయి, ఏసీ గదులున్నాయి, సెంట్రల్ ఏసీ గదులేంటి, ఇల్లంతా ఏసీ. ఏం ఆహారం కావాలో ఆహారం వండి పెట్టే వాళ్ళు ఉన్నారు. కానీ మనశ్శాంతి లేదయ్యా. యథార్థంగా చెప్పగలిగితే ఆ మాట చెప్తాడు. బైబిల్ గ్రంథంలో కూడా ఒక ఆయన యథార్థంగా అదే మాట చెప్పాడు. పిల్లరా రండి, పరమగీత ప్రసంగ వాహినిలో మనము తోటల గురించి చెప్పుకుంటున్నాము కదా. ద్రాక్ష తోట దగ్గర నన్ను కావలిగత్తగా నా సహోదరులు కోపించి నన్ను పెట్టారు, కాబట్టేనయ్యా నేను నల్లని దాన్ని అయిపోయినాను అని చెప్పి షూలమితి ప్రస్తావిస్తుంది పరమగీత గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనంలో. దానిలో మనము భాగంగా ఈ తోటలు ధ్యానం చేసుకుంటున్నాం. ఏదేను తోట, నాబోతు ద్రాక్ష తోట. ఇప్పుడు మూడవదిగా శృంగార వనములు. ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము నువ్వు చదువుతూ ఉంటే ఐదవ వచనములో ఆ మాట ఉంది కాబోలు. నా కొరకు తోటలను శృంగార వనములను చేయించుకొని వేయించుకొని వాటిలో సకల విధములైన ఫలవృక్షములు నాటించి తిని.
ఆయన కోసరము ఎందుకయ్యా రాజా నీ కోసరం అంటే ఇంకా ఆయన భలే బాగా చెప్తాడు ఏనండి. నా మనస్సు ఇంకను జ్ఞానము అనుసరింపకుండా ఆకాశము క్రింద తాను బ్రతుకు బ్రతుకు కాలమంతయు మనుషులు ఏమి చేసి మేలు అనుభవింతురో చూడవలనని తలంచి నా దేహమును ద్రాక్షారసము చేత సంతోషంగా ఉంచుకుందునను ఉందుకు ఉంచుకుందుననియో మతిహీనత యొక్క సంగతి అంతయు గ్రహింతుననియో నా మనసులో నేను యోచన చేసుకుంటుని. నేను గొప్ప పనులు చేయించ పూనుకొంటిని. నా కొరకు ఇండ్లు కట్టించుకుంటుని, ద్రాక్ష తోటలు నాటించుకుంటుని, నా కొరకు తోటలను శృంగారవనములను వేయించుకొని వాటిలో పలు విధములైన ఫలవృక్షములు నాటించుతిని. వృ వృక్షముల నారుమలను నీరు పారుటకై నేను చెరువులను త్రవ్వించుకుంటుని. పనివారిని పనికత్తెలను సంపాదించుకుంటుని. నా ఇంట పుట్టిన దాసులు నాకుండిరి. యెరూషలేమునందు నాకు ముందుండిన వారందరికంటే ఎక్కువగా మందలను గొర్రెల మేకల మందలను బహు విస్తారముగా సంపాదించుకుంటుని. నా కొరకు నేను వెండి బంగారములు రాజులను సం రాజుల సంపదను ఆయా దేశంలో దొరుకు సంపత్తును కూర్చుకుంటుని. నేను గాయకులను గాయకురాండ్రను మనుషులిచ్చు సంపదలను సంపాదించుకొని బహుమంది ఉపపత్నులను ఉంచుకొంటిని. నాకు ముందు యెరూషలేమందున్న వారందరికంటే నేను ఘనత ఘనుడనై అభివృద్ధి నొంది తిని. నా జ్ఞానము నన్ను విడిచిపోలేదు. నా కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరం చేయలే. నా దేహం ఏదైనా కోరుకుందనుకో దాన్ని కూడా నీ ఇష్టం. అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకు నేను పడిన ప్రయాసంతయు ఇక్కడ బాగిరండి. అప్పుడు నేను చేసిన పనులన్నీ, నేను చేసిన ప్రయాసంతయు నిదానించి చూడగా, వివేచింపగా, ఒకసారి నిదానించి చూచి ఆలోచించాడంట. అవన్నీ వ్యర్థమైనవిగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను అగుపడెను. సూర్యుని క్రింద లాభకరమైనది లేనట్టు నాకు కనబడెను. హల్లెలూయా. పిల్లరా విన్నారా?
గమనం చేశారా? ఆయన ఆయన కాలంలో ఉన్న రాజులందరికంటే బహు జల్సా అనాల. ఆయన అనుకున్నాడంట, కన్నులు ఏమైనా ఇష్టపడ్డాయా చూడు, శరీరం ఏమైనా ఇష్టపడిందా, నీ ఇష్టం, మనసు ఏమైనా ఇష్టపడిందా, ఏం కావాలి అది, సకల సౌకర్యాలు ఏం కావాలి అది నేను చదివాను కదా. అయితే అవన్నీ ఒకసారి నిదానం చూసి ఏమైనా లాభం ఉందా అంటే అంతా వ్యర్థమే అంటాడు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి మనల్ని మనం కూడా పరిశీలించుకున్నాం. దేనికోసం ప్రయాసపడుతున్నాం? వ్యర్థమైన వాటి కోసరమా? ఈ సూర్యుని కింద జరిగే ప్రతిదీ వ్యర్థమే అంటాడు. వ్యర్థం కానిది, అర్థం ఉన్నది ఒక్కటే ఉన్నది, అది ఆత్మీయ జ్ఞానం. ఆ దేవదేవుని కోసరం మనం ఈ లోకంలో ఏదైనా ఒక కష్టం పడితే ఈ ఆత్మ పరిశుద్ధత కోసరం అది నిలబడుతుంది. ఈ శరీరం కోసరం నువ్వెంత కష్టపడ్డా ఈ లోకములంతా వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే. ప్రసంగారు చెప్పారు సొలొమోను మహారాజు గారు. కావున అర్థమైన దానికోసరం ప్రయాసపడదాం గాక. ఈ దినం అందరం కూడా ఆ ప్రభు సన్నిధిలో కనబడే ఆయన్ని ఆరాధించము గాక. ఆమేన్. దేవుడి వాక్యం దీవించుగాక. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, amen. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమంలే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.